కానీ దానికి వీళ్ళు స్పందించాల్సి వచ్చింది కార్యకర్తలు. అక్కడి నుంచి ద్వేషం పెరిగింది.
హ్మ్.
అంతకుముందు ఏం ద్వేషం ఉంది వీళ్ళిద్దరికి? అంతకుముందు వీళ్ళిద్దరూ తిట్టేవాళ్ళు తెలుగుదేశాన్ని.
హ్మ్. హ్మ్.
దాన్ని కన్వర్ట్ చేయడంలో పవన్ కళ్యాణ్ టాక్టిక్స్ ప్రదర్శించాడు. ఎందుకంటే మామూలుగా విమర్శిస్తే ఆనట్ల కాబట్టి ఏదో అసలు వైసీపీ వాళ్ళు తను ఏదో చేస్తానికి రెడీ అయిపోయినట్టు, తను ప్రతి ఎమ్మెల్యే తను ఏదో చేయబోతున్నట్టు, రెండర నా కొడకల్లారా అనేసి పెద్ద పెద్ద కేకలు అరుపులు చేస్తే దానికి ఏమైపోయింది, ఏదో మన పవన్ కళ్యాణ్ గారు ఏదో చేయబోయినట్టున్నారు వీళ్ళు, లేకపోతే ఆయన అంత ఆవేశపడ్డు అనేటటువంటి చర్చని ఇక్కడ మౌత్ పబ్లిసిటీ తెచ్చారు.
అవును. హ్మ్. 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 అవును. అవును.
ఆ తర్వాత ఈ jagan కూడా బిగిన్ చేశాడు, రెండో పే మూడు పెళ్ళిళ్ళ ఇట్లాంటోడు అనేది.
హ్మ్.
ఇక ప్రతిసారి వీళ్ళు కౌంటరు.
అవునవును.
అప్పటి నుంచి శత్రుత్వం పెరిగింది.
హ్మ్.
కానీ అంతకుముందు అసలు వీళ్ళిద్దరికి శత్రుత్వం నాకు అర్థం కాల.
అదే కదా!
ఈవెన్ రెండు వేల పద్నాలుగులో కూడా jagan అధికారంలోకి రానివ్వనన్నోడు పవన్, రెండు వేల పంతొమ్మిదిలో కూడా jagan అధికారంలోకి రాని అన్నోడు పవన్.
హ్మ్. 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 అవును.
కానీ పవన్ కళ్యాణ్తో jagan కి ఏంటి శత్రుత్వం అంటే కరప్షను.
ఏ హ్మ్.
మరి అంతకుముందు కరప్షన్ నువ్వే కదా ఆరోపించింది తెలుగుదేశం మీద.
అవును.
రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం మీద అవినీతి ఆరోపణలు చేసింది ఎవరు?
హ్మ్. అవును.
నువ్వే కదా.
పవన్ క అవును. పవన్ కళ్యాణ్. హ్మ్.
లక్షల కోట్ల రూపాయలు తినేస్తున్నారని ఆరోపించింది ఎవరు?
హ్మ్.
అసలు పార్టీ ఎందుకు పెట్టాడు చిరంజీవి?
అవును.
మరి ఇంకోటి, పోనీ వాళ్ళ కులానికి సంబంధించి అధికారం రావట్లేదు అన్నట్టు, పోనీ అదేమన్నా ఇప్పుడు ఏమంటున్నాడు, ఇంకో పదిహేను ఏళ్ల పాటు అవతలే అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అసలు ఏ పాయింట్లో ఆయన జెన్యూన్గా ఇప్పుడు మాట్లాడినట్టు?
ఎప్పుడు ఆహ్ ఎప్పుడు ఆ రెండు కులాల మధ్య ఉంటుంది సీఎం పదవని కూడా అన్నారు.
అదే ఆవేశంగా ఏంటి ఇంతే నాయక మన జీవితాలు, మనం ఎప్పటికీ ఒక్కటి కాలేమా అని గట్టి గట్టిగా అరిచారు కదా.
హ్మ్. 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 అవును.
ఏది ఇప్పుడు?